Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రీసెంట్గా కొన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయి, సార్ తక్కువ బడ్జెట్లో ప్లాట్లు పెట్టడం మానేశారు, కొంచెం హై రేంజ్లో పెడుతున్నారు అనేసి. సో ఇవాళ మీకోసం అయితే ఒక 100 గజాల ప్లాటు చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో అయితే చూపించడానికి అయితే వచ్చేసాను. జస్ట్ మన బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ లోపలికి వచ్చాను. మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయొచ్చు, ఆడ ఒక బిల్డింగ్ ఏదైతే కనబడుతుందో ఆ బిల్డింగ్ దగ్గర నుంచి జస్ట్ ఒక 100 మీటర్లు వచ్చాను. ఆ బిల్డింగ్ బ్యాక్ సైడ్ మొత్తం 30-40 కంపెనీలు ఉన్న SEZ ఉంది, పక్కనే యూనివర్సిటీ కూడా ఉంది. ఇటు సైడ్ 1 కిలోమీటర్ వెళ్తే మనకు బెంగళూరు హైవే వస్తుంది. హైవే మీద నుంచి రైట్ పోతే మనకు 3 కిలోమీటర్లు జడ్చర్ల వస్తుంది. లెఫ్ట్ సైడ్ పోతే 45 కిలోమీటర్లలో ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది మనకు. సో ఫ్రెండ్స్, ఇది మొత్తం కూడా గ్రామ పంచాయతీ లేఅవుట్ అనమాట. ఇక్కడ అన్ని కూడా 100 గజాలు అయితే వేయడం జరిగింది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకైతే నెంబర్ 1గా పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తున్నదంతా కూడా 25 ఫీట్ల రోడ్ అనమాట. ఇది ఈ 25 ఫీట్ల రోడ్డుకు మళ్ళీ అడ్డంగా కూడా 25 ఫీట్ల రోడ్డు ఉంది. కనెక్టివిటీ రోడ్ అయితే 30 ఫీట్ల రోడ్ ఉంది. సో ఇదేంటంటే కార్నర్ నుంచి జస్ట్ రెండో ప్లాటే అవుతుంది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా, ఇక్కడ ఆర్ఎన్ ఏమైతే రాసుందో ఆ స్టోన్ దగ్గర నుంచి ఇక్కడ ఒక స్టోన్ అయితే ఉంది. జస్ట్ దీంట్లో ఒక చెట్టు మాత్రమే ఉంది. జస్ట్ క్లీన్ చేసుకుంటే నెంబర్ 1 గా కనబడుతుంది ప్లాట్ అయితే. సో ఇది మొత్తం కూడా 20-45 సైజులో 100 గజాల ప్లాట్ అనమాట. సూపర్బ్ ప్లాట్ ఇది. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో నా నంబర్ ఇస్తాను, ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే కాల్ చేయండి. చాలా తక్కువ బడ్జెట్లో ఉంది ఫ్రెండ్స్. Thank you.